ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ధ్యానములకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును. నేను ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను చదువుతూ ఉండగా ప్రారంభములోనే నాకొక వింత పేరు కనిపించింది. ఆ పేరే సొస్తెనేసు. అపోస్తులైన పౌలు ఈ సొస్తెనేసును సహరచయితగా తెలియచేస్తూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు ఈ సొస్తెనేసుకు ఇంత ప్రాధాన్యత ఇవ్వటం వెనుక ఏదో ఒక మిస్టరీ ఉందని నాకు అనిపించి వెంటనే నేను బైబిల్ గ్రంథములో ఇతని పేరు ఎక్కడైనా ఉన్నదేమో అని వెతకటం ప్రారంభిస్తే ఇతని ప్రస్తావన అపోస్తుల కార్యముల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయములో నాకు కనిపించింది. అపోస్తులైన పౌలు అకుల ప్రిస్కిల్లాలతో పాటు కొరింథీలో నివసిస్తూ అక్కడ ఉన్నటువంటి సమాజ మందిరములో యేసుక్రీస్తును గూర్చినటువంటి బోధ చేస్తూ అక్కడున్న యూదులతో తర్కిస్తూ వచ్చాడు. కానీ వాళ్ళెవరూ యేసును అంగీకరించకపోగా అపోస్తులైన పౌలు వారిని విడిచి దేవుని యందు భక్తి గల తీతియు యాస్తు అను ఒకని ఇంటికి వచ్చాడు. అతని ఇల్లు సమాజ మందిరాన్ని ఆనుకొని ఉన్నది. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచాడు. అంతేకాకుండా అతడు ప్రభువునందు విశ్వాసముంచుట ద్వారా కొరింథీలో మరికొంతమంది యేసునందు విశ్వాసముంచి బాప్తిస్మం పొందారు. పౌలు వారి మధ్య సంవత్సరం మీద ఆరు నెలలు నివసించి అనేకులకు సువార్తను ప్రకటించాడు. ఆ కాలంలో గల్లియోను అకయకు అధిపతిగా ఉన్నాడు. యూదులందరూ ఏకీభవించి సమాజ మందిరపు అధికారి అయినటువంటి సొస్తెనేసుతో కలిసి పౌలును న్యాయపీఠం ఎదుటకు తీసుకొని వచ్చి పౌలు ప్రజలను ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ప్రేరేపిస్తున్నాడని అభియోగం మోపారు. అప్పుడు గల్లియోను, యూదులారా, ఇతడు ఏదైనా ఒక చెడ్డ నేరాన్ని చేస్తే నేను విచారిస్తాను, గాని ఉపదేశానికి సంబంధించిన ఆరోపణ అయితే నేను విచారించను అని చెప్పి వారిని అక్కడి నుంచి తోలివేశాడు. అయితే ఆ న్యాయస్థానము బయట ఉన్నటువంటి గ్రీకులు సమాజ మందిరపు అధికారిపై పడ్డారు. ఆ సమాజ మందిరపు అధికారే సొస్తెనేసు. గ్రీకులు సొస్తెనేసుపై పడి కొట్టటం ప్రారంభించారు. ఈ విషయం మనకి అపోస్తల కార్యముల గ్రంథం పద్దెనిమిది పదిహేడులో కనబడుతుంది.
అప్పుడు సమాజ మందిరపు అధికారి అయిన సొస్తెనేసును పట్టుకొని న్యాయపీఠము ఎదుట కొట్టసాగిరి. ఈ సొస్తెనేసును ఎందుకు కొట్టారు? కేసును టేకప్ చేయటంలో గల్లియోనును ఒప్పించలేకపోయాడు అనే కోపముతో అక్కడున్నటువంటి యూదులు కాదు, గ్రీకులు కొట్టినట్లుగా ఇంగ్లీష్ వచనంలో మనం చదువుతాం. పౌలు విషయములో కొట్టబడిన తరువాత సొస్తెనేసు సువార్తను అంగీకరించి పౌలుకు సహచరుడైపోయాడు. ప్రియులారా, ఈ గ్రంథము యొక్క మొదటి వచనమే సువార్త శక్తికి తార్కాణముగా ఉంది. అపోస్తులైన పౌలుకు వ్యతిరేకంగా నిలిచి పౌలును న్యాయస్థానానికి తీసుకువెళ్ళిన సొస్తెనేసు సువార్త ద్వారా మార్పు చెంది సువార్త శక్తికి నిదర్శనమయ్యాడు. దీనిని బట్టి క్రైస్తవులైన మనందరము ఒక విషయాన్ని గ్రహించాలి. క్రీస్తు సువార్త ఎవరినైనా మారుస్తుంది, ఏ పరిస్థితులనైనా మారుస్తుంది. నేడు మనల్ని హింసించేవారు ఏదొక రోజు క్రీస్తును సేవించవచ్చు. కనుక మనము ప్రజలను వదులుకోకూడదు, ఎందుకంటే యేసు ప్రజలను వదులుకోడు కాబట్టి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సువార్త శక్తికి నిదర్శనముగా ఉన్న సొస్తెనేసును గురించి మాతో మాట్లాడారు. ఈ రోజు కూడా ఎంతో మంది సువార్తకు వ్యతిరేకులుగా ఉన్నారు. వారు కూడా సొస్తెనేసు వలె మారి క్రీస్తు సంఘములో సభ్యులుగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.